ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రసంగి గ్రంథంలో కొన్ని వచనాలను ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని క్రియలు, హల్లెలూయా, దేవుని క్రియలను ధ్యానించుము. దేవుడు నాకు ఏమీ చేయలేదండి, ఏ క్రియ చేయలేదండి అని నువ్వు మాట్లాడితే అది చాలా అవివేకంగా ఉంది. ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభువు నిన్ను చేసిన విధానమే, ఆయన రూపమిచ్చి ఆయన పోలికలో ఆయన ఊపిరిపోసి నిన్ను సృష్టించిన విధానమే ఆశ్చర్యము, బహు అద్భుతము. ఒక విధంగా చెప్పాలంటే నీవే ఆయన ప్రతిరూపము అయి ఉన్నావు. అబ్బా, ఎంత ఆధిక్యత ఈ మానవునికి ప్రభుచ్చాడు. ఏ జంతువులకు, ఏ పురుగులకు, పక్షులకు ఇవ్వలేదు కదా, నీకే కదా ఇచ్చాడు. అంత గొప్ప దేవుని యొక్క క్రియ, ఆశ్చర్యమైన సృష్టి, ఆశ్చర్యమైన ప్రణాళిక. అంత గొప్ప దేవుని క్రియలను ధ్యానించు. ఆయన నిన్ను ఎంత బాగా చెక్కుకున్నాడు, ఎంత బాగా నీ గురించి ఆయన ప్రణాళిక వేసుకున్నాడో అది నువ్వు అర్థం చేసుకుంటే ఆ ప్రభు యొక్క సన్నిధి నుండి దాటిపోలేవు, ఆయన మాట నుండి మరిచిపోలేవు, ఆయన కనుసైగ నుండి తప్పిపోవు. నా ప్రియులరా, దేవుని క్రియలు అట్టివి అర్థం చేసుకోవాలి అని మనకు భక్తుడు తెలియజేస్తున్నాడు. ధ్యానించు. దేవుని క్రియలు ధ్యానిస్తేనే కానీ అర్థం కావు. నీవు చక్కగా అందంగా ఉన్నానని ఆ యొక్క అద్దంలో చూసుకుంటూ చాలా చక్కని ముక్కు, చాలా చక్కని జడ, చాలా చక్కని రంగు, ఎంత హైటు వెయిట్ అనుకుంటూ నువ్వు చూసుకుంటుంటే నీకేం అర్థం కాదు. కానీ ఆయన ఎంత వైభవంగా నిన్ను సృష్టించాడో, ఆ కన్న తండ్రి యొక్క చేతి పని ఎంత సున్నితంగాను, ఎంత చక్కగాను, నైపుణ్యంగాను ఉందో అర్థం చేసుకుంటేనే అర్థమవుతుంది నా ప్రియులారా. అందువల్ల దేవుని క్రియలను ధ్యానించాలి.
మనకు టేబుల్ మీద భోజనం వచ్చినప్పుడు గబగబ తినేస్తాము, చేయి కడిగేసుకొని వెళ్ళిపోతాము. కానీ ఈ ఆహారం ఎలా వచ్చింది, ఈ రైస్ ఎలా వచ్చింది, ఇది ఎలాగ సిద్ధపరిచారు, ఎలాగ వండింది ఈమె, ఈ కూరగాయలు ఎలా పండించారు, అది నాకు ఆహారంగా ఎలా సిద్ధపరిచారు, నాకు ఎలా అనుగ్రహించబడింది అని ఒక్క నిమిషం నువ్వు ఆలోచన చేస్తే దేవుని స్తుతించకుండా ఉండలేవు. అందువలన దేవుని క్రియలు అంత గొప్పవి. ఆ క్రియలను నీవు ధ్యానించాలి. ఒకవేళ ఆయన వంకరగా చేసిన దానిని వంకరగా కూడా ప్రభు చేస్తాడు. అలా చేసిన దానిని ఎవరైనా చక్కపరచగలడా? Consider work of God, for who can make that straight which he hath made crooked. వంకరగా చేసిన ఆ పని ఏదైనా ఉంటే నువ్వు తిన్నగా చేయగలవా? అందుకనే బుద్ధి తెచ్చుకొని ఆయనకు ఎదురు వెళ్లకుండా సుఖదినమందు సుఖముగా ఉండు, ఆపద్దినమందు ధైర్యం తెచ్చుకొని ఆలోచించు, యోచించు అంటున్నాడు. ఎందుకంటే సుఖము దుఃఖము రెండింటినీ జతపరిచి ఉన్నాడు. అది ఆయన చిత్తములో ఉన్నది. కాబట్టి in the day of prosperity be joyful, but in the day of adversary consider God also, consider the adversary. ఎందుకనంటే he joined, God hath also set them one over against the other to the end. అందువలన జతపరిచాడు. అందువలన అరుణోదయము రాగానే ఆ యొక్క సూర్య అస్తమయము కూడా జరుగుతూ ఉంది. సూర్యుడు ఉదయించగానే సూర్యుడు అస్తమయం కూడా జరుగుతుంది. అందువల్ల వీటన్నిటినీ కూడా దేవుడు బ్యాలెన్స్ చేశాడు. దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు. మనము ఏమంటామంటే, దేవుడు ఎందుకు ఎంత ఎండలు పెట్టాడండి, ఎంత ఎండలు మాడిపోతాం కదా, అంత ఎండ వేడిమి లేకపోతే ఈ వేడిమి పైకి ఆ మేఘాల వైపుకు వెళ్ళి ఆ మేఘాల పైనున్న నీటిని కరిగించి మనకు వర్షాలు రప్పిస్తాయి. లేకపోతే రావు కదా. అందువలన వేడిమి కావాలి. దేని కాలమందు అది చక్కగా ఉండునట్లు ఆయన నియమించి ఉన్నాడు. నా ప్రియులారా, కొన్ని దేశాల యందు 5 నెలలు కూడా మంచులోనే ఉంటారు.
మైనస్ డిగ్రీలు కూడా వెళ్ళిపోతుంది, అయినా కూడా వారు సర్వైవ్ అవుతున్నారు అని అంటే దేవుడు వారికి ఆ యొక్క పరిస్థితిని అధిగమించుకోవడానికి జ్ఞానం ఇచ్చి ఆ విధంగా వారు భద్రపరచుకోవడానికి ఏర్పాటు చేస్తున్నాడు. అందువలన దేని కాలమందు అది చక్కగా ఉన్నట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును, ఎలాంటి జ్ఞానమును ప్రభు అనుగ్రహించాడు మానవులకి? శాశ్వత కాల జ్ఞానము నరుల హృదయమందు ఉంచి ఉన్నాడు. కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలన చేయుటకు ఈ జ్ఞానము సరిపోదు. నీవు దృష్టి పెట్టాలి, నీవు హృదయము ఆయన వైపు తిప్పాలి, ఆయన అధీనములో ఉండాలి. జ్ఞాన వివేకముల అనుగ్రహించు దేవుని యొక్క ఆత్మ నడిపింపు కావాలి. అప్పుడే గాని నీవు ఆ క్రియలను పరిశీలన చేయుటకు దేవుడు జ్ఞానమిస్తాడు. He hath made everything beautiful in his time. Also he has set the world in their heart. కాబట్టి దేవుని యొక్క ఫ్రేమ్ వర్క్లో ఆయన ప్రతి కాలమును, ఒక కాలము తర్వాత ఒక కాలము, ఒక కాలము తర్వాత ఒక కాలము ఆయన నియమించి ఉన్నాడు. ఆ కాలచక్రమును ఆయన స్వాధీనములో ఉంచుకొని ఉన్నాడు. కావున మన బ్రతుకులో ఆలోచన చేయాల్సింది, ఆయన క్రియలు ఎంత గొప్పవి, ఆయన నీ ఎడల జరిగించిన కార్యములు ఎంత గొప్పవి, నిన్ను సృష్టించిన విధానము, నిన్ను జీవింప చేస్తున్న విధానము, నీకు శక్తి సామర్థ్యత ఇస్తున్న విధానము, నిన్ను పెంచి పోషిస్తున్న విధానము, నీకు సామర్థ్యత అనుగ్రహించిన విధానము ఎంత గొప్పదో నీవు వర్ణించుకోలేవు. కావున సంతోషముగా ఉండాలి. ప్రతి నిమిషాన్ని బట్టి దేవుని స్తుతించాలి, ప్రతి గడియని బట్టి దేవుని స్తుతించాలి, ప్రతి ఊపిరిని బట్టి దేవుని స్తుతించాలి. ఈ దేవుడు ఆరోగ్యం ఇచ్చి, బలమిచ్చి, శక్తినిచ్చిన దానిని బట్టి దేవుని స్తుతించాలి. ఆహారం ఇచ్చి సర్వ సౌఖ్యముగా ఉండు అట్మాస్ఫియర్నిచ్చి, గాలి నీరు సమృద్ధిగా ఇచ్చి నిన్ను కాపాడుతున్నాడే, అందువల్ల సంతోషంగా ఉండు, కృతజ్ఞత కలిగి ఉండు, దేవుని స్తుతించుచూ ఉండు. కాబట్టి ఈ విధంగా సంతోషముగా ఉండి మనము మన కాలమును వెళ్ళబుచ్చుట కంటే శ్రేష్టమైనది నరులకి ఏది లేదు, ఏది లేదండి. దేవుడు నీకు అనుగ్రహించిన దానిలో సంతోషముగా ఉండుట, కృతజ్ఞత కలిగి ఉండుట.
ఇంతకన్నా శ్రేష్టమైనది ఏమి లేదు. I know that there is no good in them, but for a man to rejoice and to do good in his life. నీకు చేతనైతే కొంచెం మేలు చేయమంటున్నాడు. కాబట్టి అన్నపానములు పుచ్చుకొనుటకు దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు, ఆహారం దొరికినప్పుడు నువ్వు తినుటకు, మింగుటకు, నములుటకు, టేస్ట్ బడ్స్, సెలైవ ఇవన్నీ ప్రభు నీకు అనుగ్రహించినప్పుడు ఈ అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన సుఖము అనుభవించుట దేవుడిచ్చు బహుమానం. మానవుడు నాకేమి ఇవ్వలేదనొద్దు. నీకేమిచ్చాడు? అన్నపానములు పుచ్చుకొనుటకు అవకాశం ఇచ్చాడు. కష్టార్జితంతో నువ్వు పని చేయుటకు దేవుడిచ్చాడు. సుఖము అనుభవించడానికి కుటుంబము ఇచ్చాడు. కాబట్టి ఇది దేవుడిచ్చిన బహుమానం. అందువల్ల నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. 7:14లో ప్రసంగి సుఖదినమందు సుఖంగా ఉండు, అందుకే ఆపద్దినమందు యోచించు అని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. సుఖ దుఃఖములు జతపరిచి ఉన్నాడు. ఆరోగ్యంగా ఉన్నప్పుడు గంతులేస్తాము, పరిగెడతాము, నడుస్తాము, ఎక్కుతాము, దిగుతాం. అనారోగ్యంగా ఉన్నప్పుడు మంచం మీద పడి ఉంటాం. సుఖ దుఃఖాలు మన జీవితంలో ఉన్నాయి. అవన్నీ కూడా దేవుని యొక్క ఏర్పాటును బట్టే, దేవుని చిత్త ప్రకారమే అవి నియమించబడ్డాయి. కాబట్టి మనము వీటిని గూర్చి ఆలోచించాలి. ప్రతినిత్యము మనము ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుచు దేవుడు మనకిచ్చిన ఈ ఆయుష్ కాలములో దేవుని మహిమపరచాలి. ప్రభు సహాయం చేయగాక. ఆమేన్.